ఓం నమ శివాయ. ఈశ్వర పరమేశ్వర పాహిమాం రక్షమాం. తల్లి పార్వతీదేవి నీ పాదాలకు వందనం. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే అందరూ గొప్పవారుగా మారుతారు. కనుక మొదట చిన్నపిల్లల వయసు నుంచి కూడా చిన్నపిల్లలందరికీ కూడా చెప్పండి, ఈ విషయం తెలుసుకోవాలి. నిద్ర లేచిందే అమ్మ కాళ్ళకు దండం పెట్టండి. మీ యొక్క జీవితం ఎంత ఉన్నతంగా ఎదిగిపోతుందో అప్పుడు చూడండి. తల్లిదండ్రులకు నమస్కరించడం అనేది అది మన సంస్కారం. తల్లిదండ్రులు కాకుండా మన యొక్క నమస్కారాలు, మన ఆవేశాలు, మన ఆరాధన, మన ప్రేమ ఇతరుల కోటీశ్వరులు చేస్తున్నారు. మీరు ఏదో మోజులో పడి ఎగిరి గంతులేసి వారు చేస్తున్న పిచ్చి పిచ్చి వీర విహారాలన్నింటినీ ఆనందంగా తల్లిదండ్రులు మీ ఖర్చులు కనిస్తే ఆ ధనాన్ని ఎత్తపోయి వాళ్ళ జోబులు నింపుతున్నారు. విమర్శ కాదు, మీకు జ్ఞానం. యువకులు, యువతి, యువకులు అందరికీ కూడా తెలుసుకోవాలి. దీనివల్ల ఏం ప్రయోజనం లేదు. ఇలా కాలం గడుపుతుంటే వయసు అయిపోయాక ఏం చేయాలో తోచదు. వాళ్ళు ఎటువంటి సహాయం కూడా చేయరు మళ్ళీ. ఊరికే అభిమానం అంటే తల్లిదండ్రుల మీద అభిమానం ఉండాలి. వ్యక్తి ఆరాధన మనకు అనేక కష్టాలు తెచ్చిపెడుతుంది. ఖచ్చితంగా జ్ఞానం అనేది ఏం చెప్తుందంటే భగవంతుడిని ఒక్కడే ధ్యానం చెయ్యి, ఆయన్నే అభిమానించు, ఆయన్నే ప్రేమించు. శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన దైవం లేదు. కలియుగ వైకుంఠం శ్రీ మహావిష్ణువు స్వయంగా స్వయంభువుగా వెలిసి ఉన్నారు ఇక్కడ. ఆయన లక్షలాది మంది ఈరోజు నిత్యం దర్శనం చేసుకుంటున్నారు. మనకు అందులో మనం చూడాల్సింది భగవంతుని యొక్క చిరునవ్వుని, భగవంతుని యొక్క ఆనంద స్వరూపాన్ని, ఆయన పాద పద్మాల్ని, ఇవి చూడాలి మనం. అంతేకాని అక్కడ ఎవరెవరు ఏమేం పనులు చేస్తున్నారు, ఎవరెవరు మోసం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు, ఇదంతా మనకు అవసరం లేదు. పాపకర్మలు పరమాత్ముడు విచారిస్తాడు. కానీ జ్ఞానం మాత్రం అందరికీ అవసరం. పాపకర్మలను మనం పట్టించుకోకూడదు, భగవంతుడికి వదిలేవాళ్ళు. కానీ జ్ఞానం మాత్రం చాలా అవసరం. జ్ఞానం లేకపోతే మనం అధోగతి పాలవుతూ ఉంటాం. ప్రస్తుతం చూ చిన్న వయసు నుంచి తల్లి తండ్రిని అభిమానించండి, ప్రేమించండి, పూజించండి. మీరు ఎంత గొప్ప ఉన్నత స్థితికి వెళ్ళిపోతారో మీకు అర్థం కాదు. తల్లి తండ్రి ఎలాంటి కష్టాలతో మిమ్మల్ని పెంచారు, చదివిస్తున్నారు, ఆ చదువుల యొక్క సారాంశమేమి, చదువుకి సంస్కారం ఏమి, చదువుకు మనం ఇచ్చే ప్రతిఫలమేమి తల్లిదండ్రులకి.
ఇలాంటి ఆలోచనలు కావాలి ఈ ఈ తరం పిల్లలకి చిన్న వయసు నుంచే, పాఠశాల స్థాయి నుంచే. ఎందుకంటే ఆ స్థాయి నుంచి వీరాభిమానులు ఏర్పడతారు వీళ్ళకి. వాళ్ళేమో కోట్లు కోట్లు పోగేసుకుంటారు, కోటీశ్వరులు అయిపోతారు. మీలాగా స్వేచ్ఛగా తిరగలేరు వాళ్ళు. ఎందుకు అంటే అది వాళ్ళంతే, మనం ఏం చేయలేం. మన జ్ఞానం కావాలి. మన జ్ఞానం కావాలంటే మనం ఏం చేయాలి? జ్ఞానం కోసం చెప్పడం. మీ తల్లిదండ్రులు మీకు ఖర్చులు కానీ తినమని ఇస్తుంటే మీరు ఎక్కడో దాన్ని దారపోసి ఎవరినో కోటీశ్వరులు చేస్తున్నారు, ధనవంతులు చేస్తున్నారు. మీరు మాత్రం అలాగే మిగిలిపోతారు. ఇది సత్యం. కనుక ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు ఆలోచించండి. యువకులు నిర్వీర్యం కాకూడదు. నిర్వీర్యమైతే మన సనాతన భారత ధర్మం యొక్క జ్ఞానం వ్యర్థమైపోతుంది. జ్ఞానాన్ని ఆచరించాల్సిన వాళ్ళు యువకులే, యువతి యువకులే. మీరు తల్లిదండ్రులు కష్టాలను ఆలోచించండి, వాళ్ళ శ్రమను ఆలోచించండి. వాళ్ళు మిమ్మల్ని ఏ పనో చేసి ఏదో పొలమో పుట్రో దున్ని అమ్మి చదివిస్తున్నారు. అది మానేసి మనం ఏదేదో అనుకుంటూ తిరుగుతుంటే వ్యామోహాల మీద ప్రయోజనం లేదు. వ్యామోహాలు మనల్ని పతనం చేస్తాయి కానీ ఉన్నత స్థాయికి తీసుకెళ్ళదు. ఇది బాగా, ఇది జ్ఞానం. జ్ఞానం అనేది నేర్చుకోవాలి మనం. ధర్మం ఏం చెప్పిందో తెలుసుకోవాలి. తల్లి, తండ్రి, గురువు, దైవం, ఇంతే నలుగురే. ఇంకా నలుగురు తప్పితే మనకు మనల్ని ఆదుకునేవాళ్ళు, కాపాడేవాళ్ళు మిత్రుడు, తర్వాత కూడా మంచి మిత్రులు, అది కూడా మంచి మిత్రులే ఉండాలి. లేకపోతే వెన్నుపోటు పొడిచే మిత్రులు కూడా ఉంటారు. ఈ వెన్నుపోటు పొడిచే మిత్రుల్ని అసలు మనకు తెలియదు, వాళ్ళు మోసం చేస్తారు, మనం నమ్ముతాం, కానీ వాళ్ళు వెన్నుపోటు పొడుస్తూనే ఉంటారు. పొడిస్తే పొడుచుకోమని మనకే ఉంది, భగవంతుడు ఏది ఇస్తే అంత ప్రాప్తం. కనుక అందరూ మనం జ్ఞానం అనేది అందరం తెలుసుకోవాలి. జ్ఞానం అంటే మొట్టమొదటిది తల్లి, తండ్రి, గురువు, దైవం. ఇంతకు మించి వాళ్ళ గురించి ఆలోచించేటటువంటి జ్ఞానం ఇంకెవ్వరి గురించి ఆలోచించకూడదు. అధికారం వచ్చిందా, ఆ అధికారంతో నువ్వు ఎవరిని పట్టించుకోవాలో వాళ్ళని పట్టించుకో, వాళ్ళని ప్రేమించు, వాళ్ళని సేవించు, సేవలు అందించు. నువ్వు సేవకుడవు, ప్రజాసేవకుడవు, నువ్వు ప్రజా నియంత కాదు. నీ ఇష్ట పరిపాలన బాగుండాలి. అందరూ ప్రతి ఒక్కరూ జాతి, మత, కుల, వర్గ, వర్ణ భేదం లేకుండా ప్రేమించాలి, ఆరాధించాలి, పూజించాలి. అయ్యా ఇట్లాంటి పరిపాలకుడు మాకు భగవంతుడు ఇచ్చాడు అనుకోవాలి. అది అది పాలకుల ధర్మం. అది వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు ఆచరించాలి.
కనుక అది అలా చేసిన వాళ్ళు చరిత్రలో చాలా గొప్ప గొప్పగా మిగిలిపోయి ఉన్నారు. అనేక మంది ఉన్నారు సత్చక్రవర్తులు. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుచుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు, సచక్రవర్తుల్ని మన భరతమాత ఒడిలో పెరిగిన వాళ్ళంతా. ఇంకా ఎంతోమంది రాజులు ధర్మాన్ని ఆచరించారు. వాళ్ళు గొప్ప పేరు, ఇప్పటికీ వారి పేరు చిరస్థాయిగా ఉంది. మనం ముందు చెప్పుకున్నాం, అశోక ధర్మచక్రం మన జాతీయ జెండా పైన ఉంది, నాలుగు సింహాలు ఉన్నాయంటే అర్థమేమి? ఆయన పరిపాలన ఎలాంటిది, ఏ విధమైన తేడా లేదు. కనుక ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తూ ఉంటే ధర్మం నిలబడుతుంది. ఎవరి ధర్మాన్ని వారు విడిచిపెట్టి వ్యతిరేక దిశలో వెళ్తూ ఉంటే వాళ్ళ జీవితం కూడా వ్యతిరేక దిశలోనే వస్తుంది. వాళ్ళ సమాజంలో గౌరవం ఉండదు, శాంతి భద్రతలు ఉండవు, మనశ్శాంతి ఉండదు, నిత్యం దుఃఖిస్తూ జీవించాలి. ఎవరు ఎవరు ఏ ధర్మం, మనకి ఏ అధికారం భగవంతుడు ఇచ్చాడో మన ధర్మం నిర్వర్తించాలి. మన ధర్మం మనం నిర్వర్తించుకుంటా పరధర్మంలోకి వెళ్ళామనుకోండి, అది కష్టాలు తెచ్చిపెడుతుంది. అంటే మన ధర్మమేమి, పరధర్మమేమి? ఒకరు ఒక ఉపన్యాసకుడు ఉపన్యాసం ఇస్తూ ఉంటాడు. దేని గురించి ఇస్తుంటాడు? సమాజం మేలు కోసమే ఉపన్యాసం ఇవ్వాలి, కానీ సమాజాన్ని రెచ్చగొట్టే విధంగా ఉపన్యాసాలు ఉండకూడదు. అది దుర్మార్గుల పని, రాక్షసుల పని. వాళ్ళు ఆ విధంగా చేశారు పూర్వకాలం. ఎవరు? రావణాసురుడు మొదలుకొని ఎవరెవరున్నారు అసురులు, నరకాసురుడు, తాటకి, పూతన, ఎంతోమంది, ఇదంతా కూడా రాక్షసులే. వాళ్ళు రాక్షసత్వం చూపిస్తారు. కానీ మన మనుషులం, మానవత్వం ఉండాలి. అధికారం చేతికి వచ్చిందని మన ఇష్టానుసారం మనం ప్రవర్తించకూడదు. ఏ చిన్న స్థాయి అధికారి అయినా సరే. భగవంతుడు నీకు ఒక ఉద్యోగం ఇచ్చాడు, ఆయన సంస్థానంలో పనిచేయమన్నాడు, చెయ్యి, ఆ ధర్మాన్ని నిర్వర్తించు. అప్పుడు నువ్వు భగవంతుడి యొక్క గ్రంథంలో లిఖించబడుతుంది నీ పేరు. రాబోయే జన్మలన్నీ కూడా నీకు అంత ఉత్తమ జన్మలు వస్తాయి. భగవంతుడి గ్రంథంలో లిఖించబడాలి అంటే మనం ఏం చెయ్యాలి? మన ధర్మాన్ని మనం అనుసరించాలి. ఇది సత్యం, ఈ సత్యానికి మించిన మాట లేదు అని సత్యనిష్ఠుడు చెప్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అనేక మంది లేచారు. లేచి వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఏ ఎందుకు లేచారు, ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుంటే, గురుగారు మీరేదో ధర్మం గురించి చెప్తున్నారు, చక్రవర్తులు అంటున్నారు, రాజులు అంటారు, పరిపాలకులు అంటున్నారు, వాళ్ళ ధర్మం వాళ్ళు నిర్వర్తించాలంటున్నారు.
అలాంటి ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తుంటే ఏం చెయ్యాలి అని అన్నాడు. ఏం ఎందుకు ఏం ఇప్పుడు ఏం కష్టం వచ్చింది అడిగాడు సత్యనిష్ఠుడు. మా రాజు ఇష్టానుసారం పీడిస్తున్నాడు. అంటే రాజు అని మీరు చెప్పారు ఇందాక, రాజుగారు ఏం చేయాలి? ఆయన ధర్మాన్ని ఆచరించాలన్నారు. రాజు ధర్మం ఏమిటి? ప్రజల సుఖశాంతులతో పరిపాలించాలి, అందరికీ అనేక సౌకర్యాలు కల్పించాలి, జాతి మత కుల వర్ణ వర్గ భేదాలు లేకుండా చూడాలి. శత్రువులు అనేవాళ్ళు ఎవరిని ఉంచుకోకూడదు. మనకు శత్రువు అని ఎవడు అనుకోకూడదు. ఏ ఒక్క జ ప్రజ కూడా, ఏ ఒక్క పౌరుడు కూడా పరిపాలకుడిని శత్రువుగా భావించకూడదు. అలా భావిస్తున్నారంటే నీ పరిపాలన అంత గొప్పదిగా ఉందని అర్థమవుతుంది అందరికీ. ఎవరికి? ఇతర రాజులకి. ఇతర రాజులు కాలంటే పోనీ, ఎవరంటన్నా పోనీ, భగవంతుడున్నాడు, పరమాత్మ ఆ ఏడు కొండలు నిలబడుకొని ఉన్నాడు. ఆయన దగ్గరికి పోతాం, అనేక పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, అనేక మొక్కులు చేస్తాం. చేస్తే ఆయనలాగా ఉండాలి మనం. పరమాత్మ కూడా గుణాలు మనలో ఉండాలి. ఈ గుణాలు లేకుండా మనం ఆయన బయటకు చేస్తేనే మళ్ళీ మన గుణాలు మనం తెచ్చుకుంటే ఎట్లా? ఎవరైనా సరే మనకు ఒక బాధ్యత అప్పచెప్పారంటే దాన్ని ధర్మబద్ధంగా ఆచరించాలి, సత్యాన్ని అనుసరించి పోవాలి, దుర్మార్గంగా మాత్రం ప్రవర్తించకూడదు. దానికి ఫలితం మానవులు ఎవరు ఇవ్వలేకపోయినా, మానవులు ఏం చేయలేకపోయినా, కానీ భగవంతుని యొక్క గ్రంథం అని చెప్పాను కదా. చిత్రగుప్తుడు ఏ విధంగా అందరి పాపాలు రాసుకుంటూ ఉంటాడో ఆ విధంగా భగవంతుడు పుణ్యాలే రాసుకుంటాడు ఆయన ఆయన గ్రంథంలో. ఆయన ఒక గ్రంథం ఉంది, భగవంతునికి ఒక సహాయకుడు ఉన్నారు, అతను వాళ్లే ధర్మము, న్యాయము, నీతి, నిజాయితీ, ఇవన్నీ వాళ్ళు వాళ్ళందరూ భగవంతుడి యొక్క గ్రంథాన్ని రాసేవాళ్ళు వీళ్ళు. భగవంతుడి యొక్క గ్రంథం అది ఉత్కృష్ట గ్రంథం, మహాశక్తివంతమైన గ్రంథం. ఎందుకంటే ఆ గ్రంథం లిఖించబడితే అది పుణ్యాత్ముల గ్రంథాలే లిఖించబడుతుంది. వాళ్ళకి మరో ఉంటాయి జన్మలు వస్తూ ఉంటాయని మన కర్మ పునర్జన్మ చెప్పేటటువంటి యోగులు ఇది చెప్తారు. కనుక పుణ్యకర్మలు చేయాలి, అప్పుడు భగవంతుడి యొక్క గ్రంథంలో మనం లిఖించబడతాం. పుణ్యకర్మలు అంటే ఏమి? నీకు ఇచ్చిన ధర్మాన్ని ఆచరించు. నువ్వు ఏ ధర్మాన్ని స్వీకరించావో ఆ ధర్మాన్ని ఆచరించు. చిన్మయానంద స్వామి చాలా గొప్ప వేదాంతి. ఆయన భగవద్గీత ఆయన చెప్తూ ఉంటే మహానందంగా ఉండేది. ఎంత జ్ఞానం వస్తుంది అంత జ్ఞానం. అటువంటి గొప్ప పుణ్యాత్ముడు భగవంతుని ఆత్మలో లీనమై ఉంటారు వాళ్ళంతా. ఇంకెక్కడా లీనమవ్వరు, భూత ప్రేత పిశాచాలుగా మారిపోరు వాళ్ళు.
ఇలా బోధకులు ఎప్పుడు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు బోధిస్తూ ఉంటారు, వ్యతిరేకమేం బోధించరు. ధర్మానికి వ్యతిరేకంగా ఎప్పుడు చెప్పరు. ధర్మమే ఆచరించండి. రాజగురువులంతా పూర్వం ఎందుకు ఉండేవాళ్ళు అంటే రాజగురువులు రాజుకు సలహాలు ఇస్తారు, ఇలా చెయ్యి ధర్మ పరిపాలన, ఇలా చేస్తే ప్రజలు నిన్ను గౌరవిస్తారు, మర్యాద ఇస్తారు, అందరూ సేవ చేస్తారు. మనం మీరు ఇప్పుడు నాకు చెప్తే ఏం ప్రయోజనం అయినా అని అన్నాడు సత్యనిష్ఠుడు. గురువుగారు మీరే ఏదన్నా మార్చాలి అంటే, నాయన నీకు ఇదివరకు ఓ పద్యం చెప్పాం, తివిరి ఇసుమన తైలంబు తీయవచ్చు, ధవలి భృగుదష్టలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదయ. కనుక మానవులు ఎవరు మార్చలేరు. మీరు విష్ణుమూర్తిని వేడుకోండి, ఆయన అవతార పురుషుడు, ఆయన ధర్మ పరిరక్షకుడు. ధర్మం ఏదో అధర్మం ఏదో విచారించే శక్తి ఆయన ఒక్కరికే ఉంది. ఎవరైతే రాక్షసులు జన్మిస్తూ ఉన్నారో ఆ జన్మలు ఎత్తినప్పుడంతా ఆయనే వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉండేవాడు. అంతకుమించి ఇంకా పరమాత్మ ఇంకెవరు ఏం రాలేరు. ఇప్పుడు అందరూ ఏమంటారు, ఆ కాలం మారిపోయింది, కాలం కాదు మారింది, మనం మారిపోతున్నాం, ధర్మాన్ని విడిచిపెట్టి ప్రవర్తిస్తున్నాం. కనుక మీరు మీకు నిజంగా బాధ కలిగితే శ్రీ విష్ణు మహావిష్ణువుని ప్రార్థించండి, ధ్యానించండి. ఆయన ఖచ్చితంగా వచ్చి ధర్మరక్షణ చేస్తాడు, దుష్ట శిక్షణ చేస్తాడు. ఎవరెవరు బాధపడుతున్నారో మీ మీ బాధలేంటో మీరు ఒక్కసారి వెళ్ళి ఆ దేవాలయంలో పరమేశ్వరుడి ముందర చెప్పండి. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే మహావిష్ణువు చెప్తాడు, బాబా మనకు ఈ విధంగా పలానా దగ్గర జరుగుతూ ఉంది, మీరు వెళ్ళి మళ్ళీ అవతారం ధరించాలి అని ఆయన చెప్తారు. బ్రహ్మదేవుడు ఆయన కుమారుడే. బ్రహ్మదేవుడు తండ్రికి ఏం సలహా ఇవ్వగలుగుతాడు? తండ్రి సలహాలు పాటించాల్సింది బ్రహ్మదేవుని బాధ్యత. కనుక తండ్రి అనేవాడు కొడుకు కొడుకు అనేవాడు తండ్రికి సలహాలు ఇవ్వలేడు. ఎందుకంటే తండ్రికి తెలియని జ్ఞానమా? అయితే ఈయనకి బావకి ఇంటికి మన బావ అయినటువంటి బావ మధ్య అయినటువంటి ఈశ్వరుడు, ఎందుకంటే ఆమె ఆదిశక్తి అయినటువంటి పార్వతీదేవికి అన్న, ఈయన స్వయంగా ఆదిశక్తికి అన్న. కనుక ఆయన ఆయన చెప్తే ఆయన చెప్తే వింటాడు. ఎందుకంటే బావ మధ్య మాట అంటే కొంచెం గౌరవం జాస్తి ఆయనకి, మహావిష్ణుకి. అదేవిధంగా ఈయన మాట అంటే పరమేశ్వరుడికి కూడా అంత ప్రీతి శివకేశవులు. కనుక ఇలాంటి సమస్య అంతా మీరు విష్ణుమూర్తికి మొరబెట్టుకోండి అని సత్యనిష్ఠుడు చెప్పి, మేము మేము సన్యాసులం, యోగులం, సర్వం విడిచిపెట్టినాం, మాలో కోపం కానీ అహం కానీ ఆవేశం కానీ రాకూడదు. మాకు జ్ఞానాన్ని అయితే చెప్పగలుగుతాం, ఏ ధర్మమో ఏ ధర్మమో చెప్పగలుగుతాం, అంతవరకే మాకు తెలిసింది. ఇక మేము పరిపాలనలో కానీ ఇక వేరే వ్యవస్థల్లో కానీ మేము ప్రవేశించడానికి మాకు అర్హత లేదు. ఎందుకు?
భగవంతుడు మాకు ఒక ధర్మం అప్పచెప్పాడు, జ్ఞానం చెప్పమని. నాకు తెలిసినంత జ్ఞానం చెప్తున్నాం మనం. మీ కష్టాలు సుఖాలు మొరపెట్టుకోవాల్సింది భగవంతుడి దగ్గర, శ్రీ మహావిష్ణువు దగ్గర. ఎందుకంటే ఆయన చేత సుదర్శన ఆయుధం ఆయన దగ్గరే ఉంది, ఇంకెవరి దగ్గర లేదు. సుదర్శన చక్రం అంటే కాలచక్రం. ఈ కాలచక్ర గమనంలో అందరూ కలిసిపోవాల్సిందే. కనుక అనబోధ అయితే చేయగలుగుతాం, కానీ మేము ఇంకా వేరే ఏమి చేయలేము కదా. మాకు అప్పచెప్పిన భగవంతుడు ఏ ధర్మం అప్పచెప్పాడో ఆ ధర్మంలోనే మేము ఉంటాం, పరధర్మంలో ప్రవేశించాం. పరధర్మం చాలా భయంకరమైనది, అది చాలా అనేక ప్రమాదాలు తెచ్చిపెడుతుంది కూడా. కానీ యోగులు దేనికి భయపడరు. అంటే తమకు తెలిసిన ధర్మాన్ని చెప్తారు. నేను చెప్పగలిగే ధర్మం ఏంటంటే పరమాత్మని వేడుకోండి. ఆయన ఎన్నో అవతారాలు ఎత్తారు. ఇప్పుడు కలియుగ వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు. ఆయన దగ్గర మొరపెట్టుకోండి వెళ్ళి. ఆయన మనోనేత్రం ఉంది లోపల, అది అది గమనిస్తుంది. పుణ్యాత్ములకు పుణ్యం ఇస్తుంది, పాపాత్ములకి పాపమే కర్మలు ఇస్తుంది. కనుక ఆయన నేత్రాలు ఒక గురువారం మాత్రమే ఆయన నేత్ర దర్శనం ఉంటుంది. ఆ ఒక్కరోజు చాలు సకల పాపాలను హరించడానికి చెప్పి చర్చ సాధించారు. ఓం నమో వెంకటేశాయ నమః.